Audio Jungle.
హనుమానికి శ్రీరామనామం నాకెంతో మధురం వినబోయున్నావు మారు.
ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసునో వాయుపుత్రో మహాబల రామేశ ఫల్గుణసఖ.
ఇలా కంటిన్యూ.
గ్రామం నుండి దాదాపు ఇరవై మంది హనుమాన్ నిత్య పారాయణ జరపడానికి వచ్చినటువంటి భగవద్భక్తులందరికీ శ్రీ ఇల్లంతకుంట సీతారామచంద్రస్వామి దేవస్థానం పాలకవర్గం అలాగే సిబ్బంది తరపున వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దాదాపు ఈ రోజుకి నాలుగు వేల రెండు వందల ఇరవై మూడవ రోజు నిత్య పారాయణ శ్లోకం చేసుకుంటూ వస్తున్నటువంటి భక్త బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఉండాలని, శ్రీ సీతారామచంద్ర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళ వారిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై హనుమాన్.
వారికి మా సీతారామచంద్ర స్వామి ఆలయ కమిటీ ద్వారా మరియు మా చైర్మన్, మా పాలకవర్గము ద్వారా వారికి, ఆ భక్త బృందానికి మేము ఎల్లవేళలా రుణపడి వండుకుంటూ సీతారామచంద్ర స్వామి ఆ భక్త బృందం మీద ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకొనుచున్నాము. జై శ్రీరామ్, జై.